Hello friends, welcome back to channel friends. Kaloji Narayana University of Health Sciences KNRUHS BSc AHS అనగా BSc paramedical sciences, BPT and BSc ఎంఎల్టీకి సంబంధించినటువంటి కౌన్సిలింగ్లో భాగంగా ముఖ్యమైన విషయంలో అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో ఇప్పటివరకు చూస్తే మనకి కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అయిపోయినది. మనం వెబ్ ఆప్షన్స్ వచ్చేసి 8th జనవరి నుంచి మొదలుకొని టు 11th జనవరి అంటే ఈరోజు 5 PMలోగా, అంటే ఈరోజు ఈవినింగ్ 5 గంటలకి మనకైతే వెబ్ ఆప్షన్స్ అయితే క్లోజ్ అయిపోతాయి. ఎవరికి కొంతమంది అనుకుంటున్నారు అన్న బీఎస్సీ ఎంఎల్టీకి ఇంకా వెబ్ ఆప్షన్స్ ఇవ్వలేదా అని చెప్పేసి అంటున్నారు. జస్ట్ సీట్ మ్యాట్రిక్స్ ఆ రోజు కొంచెం ఇవ్వడానికి లేట్ అయింది, తర్వాత ఇచ్చారు. సో బీఎస్సీ ఎంఎల్టీకి, బీపీటీకి అండ్ బీఎస్సీ ఏహెచ్ఎస్కి అన్నింటికి సో ఇవాళ ఈవినింగ్ 5 PMతో అయితే క్లోజ్ అవనుంది. సో ఫస్ట్ ఫేజ్ యొక్క కౌన్సిలింగ్. సో ఇప్పుడు ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటంటే ఫేజ్ 1లో ఎక్కువ సీట్స్ ఉంటాయి కాబట్టి సో ప్రతి ఒక్కరైతే వెబ్ ఆప్షన్స్ ఇందులోనే ఇవ్వండి. ఫేజ్ 2కి వచ్చేసరికి సీట్స్ అనేవి కొంచెం తక్కువ అయిపోతాయి, టాప్ కాలేజెస్ ఉండవు. అందుకొరకని ఫేజ్ 1లో మ్యాక్సిమం ఎవరైతే ఉన్నారో మీరు అందరూ వెబ్ ఆప్షన్స్ ఇచ్చేసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే కనుక సో ఈరోజు ఈవినింగ్ అంటే ఈరోజు 11th కాబట్టి ఈవినింగ్ 5 గంటలకైతే క్లోజ్ అయిపోతుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఒకటి వచ్చేసి సో తర్వాత వచ్చేసి మనకి university fee and tuition fee ఉంటుంది. దీనికన్నా ముందు మనం వెబ్ ఆప్షన్ ఇచ్చాం కదా, దీనికి సంబంధించిన సీట్ అలాట్మెంట్స్ ఎప్పుడు వస్తాయని చెప్పేసి కొంతమంది డౌట్ అనమాట. సో మరి సీట్ అలాట్మెంట్స్ ఎప్పుడు వస్తాయన్న అని చెప్పేసి అనుకుంటే కనుక మనకి ఇప్పుడు ఈ యొక్క కౌన్సిలింగ్ అనేది ఎప్పటికప్పుడు ల్యాగ్ అవుతూనే వచ్చింది. సో ఇప్పుడైతే మనం అయితే చెప్పలేమన్నమాట. సో ఇప్పుడు ఫాస్ట్గానే రిలీజ్ చేశారు, ఫాస్ట్గా అయితే కంప్లీట్ చేయాలన్న ఉద్దేశంతోనే ఓన్లీ 4 డేస్ మాత్రమే టైం ఇచ్చారు వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి. సో ఇప్పుడు చూసే మనకి మ్యాక్సిమం సీట్ అలాట్మెంట్స్ ఎప్పుడు వస్తాయి ఫేజ్ 1కి అని చెప్పేసి అనుకుంటే కనుక సో రేపటి నుంచి మొదలుకొని మనకి రేపు ఇవాళ క్లోజ్ అయిపోతాయి. సో రేపు ఎల్లుండి అంటే వెనస్డే వరకు అయితే వెనస్డే రోజునైతే మనకైతే వెబ్ ఆప్షన్కి సంబంధించిన సీట్ అలాట్మెంట్స్ అయితే మనకి రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో అండ్ that one ఒకటి ఏంటి అంటే that one మనకి KNRUHS వాళ్ళు ఫాస్ట్గా కంప్లీట్ చేస్తే మనకి దీనికి సంబంధించినటువంటి సీట్ అలాట్మెంట్స్ అయితే ఫాస్ట్గా వచ్చేస్తాయి. ఓకేనా? సో ఏం పర్లేదు. సో ఒకటి ఏంటి అంటే నేను ఈ వీడియోలో ఒకటి చెప్పదలుచుకుంది ఏంటి అంటే సో ఎవరైతే వెబ్ ఆప్షన్స్ ఇచ్చారో ఒకేసారి అయితే మీరు ఒకటికి రెండోసారి అయితే చెక్ చేసుకోండి. ఎందుకు అంటే వెబ్ ఆప్షన్స్ ఎక్కువగా ఇవ్వండి. సో ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి కదా, ఎవరైతే పారామెడికల్ కోర్సెస్కి వెబ్ ఆప్షన్స్ ఇస్తున్నారో మీరైతే డెఫినెట్గా సో ఆప్షన్స్ ఎక్కువ ఇవ్వండి, కాలేజెస్ ఎక్కువ ఇవ్వండి. కాలేజెస్ పాటు ఫస్ట్ మీరు గవర్నమెంట్ కాలేజెస్కి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వండి. ఎక్కువ గవర్నమెంట్ కాలేజ్కి ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ ప్రైవేట్ కాలేజ్కి ఇచ్చేసుకోండి. ప్రైవేట్ కాలేజ్కి ఇచ్చేసుకున్న తర్వాత ఆ తర్వాత నెక్స్ట్ కోర్స్ ఎంఎల్టీయా బీపీటీయా వీటికి ఇవ్వండి. లేదు కొంతమంది బీపీటీయే పెట్టేసుకుందాం అని చెప్పేసి అనుకుంటారు. ఫస్ట్ ఈ యొక్క కోర్సెస్కి మీరు చేసుకున్న తర్వాత నెక్స్ట్ సో ఎంఎల్టీకి ఇవ్వండి, ఆ తర్వాత పారామెడికల్ కోర్సెస్కి ఇవ్వండి. సో బీపీటీకి ఎక్కువగానే కాలేజెస్ ఉన్నాయి అండ్ ఎంఎల్టీకి ఎక్కువగానే కాలేజెస్ ఉన్నాయి కాబట్టి సో బీపీటీ అండ్ ఎంఎల్టీ అనుకున్న వాళ్ళకి సీట్ ఫస్ట్ ఫేజ్లో వచ్చే అవకాశం అవుతుంది అనుకున్న బ్రాంచ్లో అనుకున్న కాలేజ్లో. సో అండ్ అదేవిధంగా బీఎస్సీ ఏహెచ్ఎస్కి మాత్రం కొంచెం అయితే టఫ్గా ఉందన్నమాట. ఎందుకంటే సో మనకి మ్యాక్సిమం సీట్స్ అయితే చాలా తక్కువ ఉంటాయి. So compared to MLT and BPT. So అనెస్థీషియాలు తక్కువ ఉంటాయి, ఆపరేషన్ థియేటర్ టెక్నాలజీలు తక్కువ ఉంటాయి, కార్డియోవాస్కులర్ టెక్నాలజీ తక్కువ ఉంటాయి, renal dialysis, optometry, respiratory therapy, neuro science, radiology, so medical record science. ఈ విధంగా మనకి సీట్స్ అయితే 1, 2 అలా ఎలా ఉంటాయన్నమాట. సో చాలా తక్కువగా ఉంటాయి. అందుకొరకని చెప్పేది ఏంటంటే ఎవరైతే ఈ యొక్క కోర్సెస్కి ఆప్షన్స్ ఇస్తున్నారో మీరు నెక్స్ట్ ఆప్షన్స్ MLT and బీపీటీకి ఇవ్వండి. సో ఎందుకంటే ఇందులో కనుక సీట్ రాలేదంటే అందులో వస్తుంది. ఓకేనా? ఆ విధంగా మీరు చూజ్ చేసుకుంటే లాస్ట్కి అయితే బెటర్ అయితే అవుతుంది మీకు. ఓకేనా? సో ఈ రకంగా మీరు ఆప్షన్స్ చేంజ్ చేసుకుంటారు ఆన్ ఆర్ బిఫోర్ ఇవాళ 5 PM లోగా అని చెప్పేసి, సో ఉంటారు అని చెప్పేసి నేనైతే వీడియో అయితే చేస్తున్నాను. ఎవరైతే 10, 20, 30 ఆప్షన్స్ వరకు ఇచ్చారో మీకు సీట్ రాదు ఫస్ట్ ఫేజ్లో. ఎందుకంటే సో మనకి ర్యాంక్ వచ్చేసి 3000, 2000 ఆ లోపు ఉంటే సో ఏమవుతుందంటే ఇక్కడ మనకి సీట్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి. మీకంటే తక్కువ ర్యాంక్ వాళ్ళు ఆ వెయిట్ని కొట్టేసుకొని వెళ్ళిపోతారు. అందుకొరకనే ఆప్షన్స్ ఎక్కువ ఇవ్వండి అని చెప్పేసి నేనైతే అంటున్నాను. అండ్ అలాగే వన్ మోర్ డౌట్ ఇక్కడ వచ్చేసి ఒక కామెంట్ అయితే వచ్చింది. జాయిన్ అయ్యేటప్పుడు అమౌంట్ తీసుకుంటారు, ఎంత తీసుకుంటారు సార్ అని చెప్పేసి ఒకరైతే డౌట్ అయితే అడిగారు. సో ఇక్కడ చూడండి. సో నేను ఇందాక చెప్పాను ఇక్కడ university fee and tuition fee అని చెప్పేసి ఉంటుంది. యూనివర్సిటీ ఫీ అనేది ఒక్కసారి మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక్కసారి మీకు సీట్ అలాట్మెంట్స్ వచ్చేసిన తర్వాత మీరైతే ఒక అలాట్మెంట్ ఆర్డర్ అని చెప్పేసి ఒకటైతే ఉంటుందన్నమాట. అది ఒక లైసెన్స్డ్ ఫామ్, అలాట్మెంట్ లెటర్ అని చెప్పేసి మీకు ఈ కాలేజీలో సీట్ వచ్చింది. సో ఆ కాలేజీలోకి వెళ్ళి సీట్ కన్ఫర్మ్ చేసుకోవాలి అంటే మీకు వచ్చిందా లేదా అనేది వాళ్ళకి తెలియదు కదా. అందుకొరకు యూనివర్సిటీ వాళ్ళు ఏం చేస్తారంటే ఆన్లైన్ నుంచి ఒక లెటర్ తీస్తారు. ఆ లెటర్ని అలాట్మెంట్ లెటర్ అని చెప్పేసి అంటారు. దానికి మీరు 6,000 రూపీస్ పే చేస్తే ఆ యొక్క లెటర్ అనేది డౌన్లోడ్ అవుతుంది. యూనివర్సిటీ ఫీ అనేది 6,000 రూపీస్ అనమాట. ఈ యొక్క అమౌంట్ కట్టేస్తే ఈ యొక్క లెటర్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఒక్కసారి పే చేశారనుకోండి, ఫేజ్ 1లో పే చేశారనుకోండి, సో ఫేజ్ 2కు అండ్ ఫేజ్ 3కి and if in case phase 4 ఉంటే కూడా so no need to worry about that. ఒక్కసారి మీరు 6,000 రూపీస్ పే చేస్తే అన్నిటికీ అప్లికబుల్ అవుతుంది. ఓకేనా? సో ఇది యూనివర్సిటీ ఫీ, ఇది పే చేయాలి 6,000 రూపీస్. అండ్ ట్యూషన్ ఫీజు అనేది ఉంటుందన్నమాట. సో ఈ ట్యూషన్ ఫీజు ఏంటిదన్నా అని చెప్పేసి అనుకుంటే కనుక, సో ట్యూషన్ ఫీజు అంటే కాలేజీకి ఫిక్స్డ్ అమౌంట్ అనేది ఉంటుంది. ఇది ఫస్ట్ మీరు జాయిన్ అయ్యేటప్పుడు ఫస్ట్ ఇయర్లో మీకు ఏమంటారు స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ రాదు కాబట్టి సో మీరు ఈ యొక్క అమౌంట్ అనేది ఫస్ట్ పే చేయాల్సి ఉంటుంది. సెకండ్ ఇయర్ నుంచి if in case మీకు ఫీజు రీయింబర్స్మెంట్ వస్తే కనుక మళ్ళీ ట్యూషన్ ఫీజు అనేది ఏమి ఉండదు సెకండ్ ఇయర్ నుంచి. సో ఆ యొక్క ఫీజు రీయింబర్స్మెంట్లోనే యాడ్ అయిపోతుంది. బట్ వేరాజ్ ఫస్ట్ ఫేజ్లో మాత్రం ఇప్పుడు ఫస్ట్ టైం ఫస్ట్ ఇయర్లో జాయిన్ అవుతున్నారు కాబట్టి ప్రతి ఒక్కరైతే వచ్చినా రాకపోయినా ఈ యొక్క అమౌంట్ అనేది ట్యూషన్ ఫీజు అనేది పే చేయాలి. ఇది ఎంత ఉంటుంది అంటే కాలేజ్ టు కాలేజ్ అయితే వ్యారీ ఉంటుందన్నమాట. సో కొన్ని కాలేజెస్ అయితే 35K ఉంటుంది, కొన్ని కాలేజెస్ 45K ఉంటుంది, కొన్ని కాలేజెస్ 50K ఉంటుంది. సో కొన్ని కాలేజెస్ 60K వరకు కూడా ఉండొచ్చు. ఓకేనా? ఇది కాలేజ్ టు కాలేజ్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. గవర్నమెంట్ అయినా ప్రైవేట్ అయినా ఈ విధంగానే ఉంటుంది అమౌంట్. సో ఒక్కసారి పే చేసి ఫస్ట్ ఇయర్లో పే చేస్తే సరిపోతుంది. సెకండ్ ఇయర్, థర్డ్ ఇయర్ మొత్తం సో మీకు ఫీజు రీయింబర్స్మెంట్లోనే యాడ్ అయిపోతుంది if in case మీకు వస్తే కనుక. ఓకేనా? సో ఇదన్నమాట విషయం. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అయితే పంచుకోండి, ఎందుకంటే ఇవాళ ఈవినింగ్ వరకు అయితే క్లోజ్ అయిపోతుంది కాబట్టి ఎవరైతే ఇంకా వెబ్ ఆప్షన్స్ ఇవ్వలేదో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. And for more updates please subscribe to our channel. Thank you for watching this.
Friends, informative అనిపిస్తే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆలోచన పెట్టుకోండి.